M P Galla Jayadev రాజకీయాలకు దూరం అవుతుంటే తనకు బాధగా ఉందన్నారు టీడీపీ నేత నారా లోకేష్. రాజధాని పోరాటంలో జయదేవ్ను అన్యాయంగా అరెస్ట్ చేశారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఏపీలో ఎక్కువ పన్నులు కట్టేది అమర్ రాజా బ్యాటరీస్ అని, అలాంటి కంపెనీలను రాష్ట్రం నుంచి పంపేశారని మండిపడ్డారు. నీతి నిజాయితీకి మారుపేరు జయదేవ్ అని కొనియాడారు లోకేష్. రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడ్డారని చెప్పారు.
ఈ ప్రభుత్వం ఇబ్బంది పెట్టి పార్టీలు మారండి, మిమ్మల్ని వదిలేస్తామంటే జయదేవ్ గారు ఒకటే చెప్పారు, నేను నమ్ముకున్న సిద్ధాంతాల కోసం నిలబడతాను, చేయలేకపోతే ప్రజలకి నమస్కారం పెట్టి తప్పుకుంటా, కానీ పార్టీలు మారే చరిత్ర మా కుటుంబంలో లేదని చెప్పారు. మారు పేరు జయదేవ్. నమ్ముకున్న సిద్ధాంతాల కోసం కష్టపడిన వ్యక్తి జయదేవ్. అహర్నిశలు రాష్ట్రం ఇంకా అభివృద్ధి ఎలా చెందాలి, ఎలాంటి పాలసీలు తీసుకురావాలని ఆలోచించిన వ్యక్తి జయదేవ్. ఈరోజు నిజంగానే బాధపడుతున్నా, ఇంత దగ్గర ఏమే ఎందుకు రాజకీయాలకి పాజ్ ఇస్తున్నాడని చాలా బాధపడి.